నస్కారం ఎన్ఎస్పిస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయాన్ని పురస్కరించుకుని స్థానిక కాంగ్రెస్ శ్రేణులు సాంబరాలు జరుపుకున్నారు నాయకులు కార్యకర్తలు కలిసి పటాకులు పేల్చి మిఠాయిలు పంచుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నవీన్ యాదవ్ విజయం కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసంను మళ్ళీ పెంచిందని తెలిపారు నవీన్ యాదవ్ అడ్డ జూబ్లీహిల్స్ గడ్డ కాంగ్రెస్ పార్టీలో జోష్ వచ్చిందని రాష్ట్రంలో అభివృద్ధిని కొనసాగించే నాయకుడు నవీన్ యాదవ్ అని కొనియాడారు సేవలు అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానికానికి అడుగు ప్రతి ఒక్కరికి చేసినటువంటి రాష్ట్ర ప్రజానికానికి ఒక తీర్పుగా ఇచ్చినటువంటి సందర్భం ఇలా మిగతా పార్టీలు ఏ ఉన్నాయో బిఆర్ఎస్ కావచ్చు బిజెపి కావచ్చు ఏ పార్టీలు అయినా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలందరూ ఉన్నారని ఇలా విలేకరీ తెలియజెప్పినట్టు ఇలా మంచి అత్యధిక కూర్చున్న సందర్భం కాబట్టి రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో కూడా ఇదే తంతు కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇలా లక్ష్మీడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మిత్రులంతా కలిసికట్టుగా ఈ రోజు బాంబులు ఇలా సంబరాలు చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మిత్రులందరికీ మా శ్రేణులు ప్రతి ఒక్క వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి రానున్నటువంటి ఎన్నికల్లో కూడా కలిసి కట్టుగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మేజారిటీ ఉంటుంది గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్ జై కాంగ్రెస్ జై పిఎస్ఆర్ ఏది చూద్దామంటే ఏంది మనకు రేవంత్ రెడ్డి గారు అతి త్వరలో పదినారు గిఫ్ట్ ఇస్తారు మంచి మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పినాం మేము అనుకున్నాం మెజార్టీ ఇరవై వేల కంటే ఇరవై ఐదు వేల పైచి మెజార్టీ గెలవడం జరిగింది మరి కేసీఆర్ తో బుద్ధి ఉండాలి తెలంగాణ గురించి కొట్లాడిన తెలంగాణ బీసీపీలో ఏదో వేరే కులాలు జాతులు అందరు ఉండగా కూడా ఆంధ్రోనికి టికెట్ ఇచ్చి గెలిపించి ఆడుదాయినా కానీ భార్యకు టికెట్ ఇచ్చి మళ్ళా ఇక్కడ నిరసన పబ్లిక్ మంచిగా చెప్పుతోటి మంచిగా జవాబు మా ఆర్టీఏ సీనా అన్నట్టు రెండు ఎలక్షన్లు హైదరాబాద్ లో జరిగినాయి రెండు ఎలక్షన్లు కూడా భారీ తోటి కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది రేపు ఇంకా ఏది జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుతుంది మరి దీనికి మా స్థానిక ఎమ్మెల్యే మా ప్రేమ్సాగర్ గారు మరియు మా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం మా లక్షపేట్ మండల్ రమేష్ గారు మరియు మా టౌన్ ప్రెసిడెంట్ హారి నంబర్ శ్రీనివాస్ గారు మరియు మా మిగతా వార్డు అధ్యక్షులందరూ కూడా ఈ యొక్క సంబరాలు వచ్చిన వాళ్ళకు నేను చాలా జై హింద్ జై కాంగ్రెస్ జై పిఎస్ కొక్కిరాల ప్రేమ్ రావు గారి ఆదేశాల మేరకు అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే సందర్భంగా నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ఇరవై ఐదు వేల చిరుకు మెజార్టీతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారు గెలవడం జరిగింది మరి ఇది ఒక కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు యావత్ తెలంగాణ బీద బడుగు వర్గాల ప్రజల గెలుపు ఇది ఎందుకంటే ఇది ఉప ఎన్నికలు ఓడినా కాంగ్రెస్ పార్టీకు లాభం లేదు గెలిచిన లాభం లేదు ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది కానీ ఈరోజు తెలంగాణ జూబ్లీహిల్ నియోజకవర్గం ప్రజలు ఒక ఘనమైన తీర్పు ఇచ్చిండ్రు ఈరోజు ప్రతిపక్షకు చంపబెట్టుగా ఈ జవాబు ఉంటుందని నేను భావిస్తున్నాను మరి ఎన్ని డబ్బులు గుమ్మరించిన ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని ఈ ఎన్నికల ద్వారా తెలంగాణ ప్రజలు చెప్పడం జరిగింది మరి ఎన్నికల ముందు ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినాక మొట్టమొదటిసారిగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము ఇవ్వడం జరిగింది అలాగే రెండు వందల యూనిట్లు గృహ జ్యోతి కింద కరెంట్ ఇవ్వడం జరిగింది ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది మరి రెండు రెండు వేల పదమూడులో పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఉన్న రాహుల్ గాంధీ గారు బీసీ నిర్మాణ పెంచుకొని బీసీ అభ్యర్థికి జగన్మే గారు నవీన్యాత్ర ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో యూపీస్ ఎన్నికల పాకొని తారీఖు ఎన్నికలు జరగడం జరిగింది పద్నాలుగు తారీఖు రోజు ఈరోజు కమిటీ నవీన్ కుమార్ యాదవ్ గారు ఒక బడుగు బలైన వర్గాల ముద్దు బిడినటువంటి ఒక యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి నవీన్ యాదవ్ గారు చిన్న వయసులో ఈరోజు ఎంపీగా భారీ మేయర్తో గెలడం జరిగింది వారికి వారు గెలిచే సందర్భంగా మేము లక్ష్మీపేటలో టౌన్ పార్టీ టౌన్ కాంగ్రెస్ పార్టీ మరియు మండల రూరల్ పార్టీ అందరం కలిసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది లక్ష రేట్లు ఈరోజు చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయినప్పటి ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసం తను ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలను ఆరు పథకాలను అవలంబించిన స్థితిలో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలందరూ సంతోషంగా ఉండి ఇలా మేనిఫెస్టో లేని బియ్యం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది కొత్త రేషన్ కార్డులు దాదాపు పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులను కూడా మంజూరు చేయడం జరిగింది ఈ విధంగా చూసుకున్నట్లయితే మన నవీన్ నవీన్ కుమార్ యాదవ్ గారిని ఇలా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఖరారు ఏవత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ గెలవాలని కోరుకున్నారు మనందరి కోరికలకు అనుగుణంగా ఆ భగవంతు రూపంలో కాంగ్రెస్ పార్టీకి ఇలా ఇరవై ఐదు వేల మేలా రావడం చాలా సంతోషంగా ఉంది రాబోయే రోజులలో ఒకప్పుడు చూస్తున్నట్లయితే మొన్నటి ఎన్నికలలో మనము జిహెచ్ఎంఎస్ పరిధిలో సీట్లు టిఆర్ఎస్ ఈ రోజు రెండు ఉప ఎన్నికలలో మనం జిహెచ్ఎంఎస్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది రాబోయే జిహెచ్ఎంఎస్ మన కార్పొరేషన్ లో కూడా కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకొని కార్పొరేట్ సీట్లు గెలుచుకొని రాబోయే రోజుల్లో మేయర్ సీట్ కూడా దక్కించుకుంటున్నామని తెలియజేస్తున్నాము స్థానిక సంస్థలలో రాబోయే స్థానిక సంస్థలలో కూడా కాంగ్రెస్